Hi friends, welcome to my channel. ఈ రోజు మీ వీడియో ఏంటంటే కనుక mangalagiriలో ఉన్న IT కంపెనీలను అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మా అందరికీ తెలిసే ఉండిద్ది, మంగళగిరి ఆటో నగర్ అనమాట. ఇక్కడైతే IT కంపెనీలు పార్కులు అయితే ఉన్నాయి కదా, అక్కడ ఎన్ని ఉన్నాయి ఏంటన్నది అయితే కనుక ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మన ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ అయితే ఆన్ లో అయితే పెట్టుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం, ఎలా ఉంటుంది ఏంటన్నది అయితే కనుక వచ్చే ఫ్రెండ్స్, ఇదైతే చూస్తున్నారు కదా, ఈ మొత్తం అయితే కనుక మంగళగిరి ఆటో నగర్ లో ఉన్న IT కంపెనీలు అనమాట. ఇక్కడైతే చాలా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి 2014లో అయితే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అయితే కనుక అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అప్పుడు అలానే లోకేష్ గారు కూడా IT minister అయితే చేశారు కదా, ఆయన ఉన్నప్పుడు అయితే కనుక ఏదైతే డెవలప్ అయితే జరిగింది. ఇంకా కన్స్ట్రక్షన్ లో అయితే జరగాల్సినవి అయితే ఉన్నాయి. అలానే
ఈ 2024లో కూడా అయితే కనుక మంగళగిరి లోకేష్ గారు ఎమ్మెల్యే గారు అయితే చేస్తున్నారు, IT మినిస్టర్గా అయితే తీసుకున్నారు అనమాట. కానీ ఈ mangalagiriకి అయితే కనుక ఇంకా IT కంపెనీలు అయితే చాలా అయితే వస్తాయని మనం అయితే కోరుకుందాం. ఇంకా డెవలప్ అవ్వాలి, మన ఆంధ్రప్రదేశ్లో మినీ హైటెక్ సిటీగా అయితే అయిపోవాలని చెప్పి మనం కోరుకుందాం. చూసారు కదా బిల్డింగ్లు అయితే ఎలా ఉన్నాయో. 2014లోనే ఈ కంపెనీలు అయితే రావడం జరిగింది. డ్యూటీలకి అయితే ఇప్పుడే అందరూ అయితే వెళ్తున్నారు అనమాట. ఇది వచ్చేసి ఉదయం 9 గంటలకైతే వీడియో అయితే తీశాను. ఇంకా ఈ వీడియో ఫుల్గా అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఎలా ఉన్నాయి ఏంటన్నది. ముందు రోజుల్లో మన మంగళగిరి ఇంకెంత డెవలప్ అవుతుందో అది కూడా చూద్దాం మనం. ఇంకా ఈ వీడియో అయితే చూసేయండి లాస్ట్ వరకు.
ఇదైతే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మంగళగిరి బైపాస్ NH 16/5 రోడ్లో అయితే కనుక సర్వీస్ రోడ్లో అయితే ఉంటది. ఇది కూడా మయూరి టెక్ పార్క్ అన్నమాట. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరగలేదు, ఇది కూడా అయితే కన్స్ట్రక్షన్ లో అయితే ఉంది. ఇంకా ఇది కూడా అయితే త్వరలో అయితే కన్స్ట్రక్షన్ అయితే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you so much.